నాకు ఒక సగటు మధ్యతరగతి మనిషికి ఏం ఆశలు ఉంటాయి మా నాన్న అసిస్టెంట్ ఒక పోలీస్ కానిస్టేబుల్గా ప్రారంభమై అసిస్టెంట్ ఎక్సైజ్ సూపర్నెంట్గా రిటైర్ అయ్యారు ఆయన అప్రోబిషన్ సమయంలో పోలీసులు ఆయన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అబ్కారీ శాఖకి పంపిస్తాయి మా నాన్నగారి కోరిక ఏంటంటే నువ్వు కొంచెం డిగ్రీ చదివి నువ్వు ఎస్ఐ కా కనుక నువ్వు ఉద్యోగం సంపాదించుకుంటే నువ్వు ఒక ఏదో కొంచెం సూపర్ అంటే స్థాయిలో రిటర్ రిటైర్డ్ అవుతారని చెప్పాడు మా నాన్న నా కోరిక అది మహా ఇది ఒక ఎస్ఐ ఉద్యోగం రాసి డిగ్రీ పూర్తి చేసి ఎస్ఐ ఉద్యోగానికి అప్లై చేద్దాం నా కోరిక కానీ డిగ్రీ పూర్తి చేయలేము అది ఒకటి దానివల్ల అయిపోయినా ఎస్ఐగా చేయలేకపోయింది మా నాన్నగారి కోరిక నెరవేర్చలేను అలాంటి మధ్యతరగతి వ్యక్తిని నేను ఎప్పుడు చిరంజీవి గారి పక్కన కూర్చొని ఆయనతో పాటు తిరుగుతూ ఉంటే నీకేం అవ్వాలందంటే నాకు మాక్సిమం నీ బాడీ గార్డ్ అవ్వాలిందో నాకు వేరే కోరికలు లేవు అంటే నాకు నిజంగా మీద కోరికలు లేవు నాకు ఏదో నేను అద్భుతంగా సాధించేయాలి ఏం కోరికలు లేవు నాకు ఏదో ఒక అలా బతికేస్తూ ఉండేవాడిని నాకు ఉన్నదల్లా ఒక కోపం ఉండేది ఒక సగటు మనిషి మీద హక్కుల మీద కొడితే మటుకు వచ్చే కోపం నాకు ప్రతి మధ్యతరగతి మనిషికి ఉండే కోపం ఆ కోపమే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది చాలా దీర్ఘ క్రోధి అంటాను చూసా అది మంచిగా నేను చెప్తున్నాను అంటే ఒక కోపాన్ని దాచుకుంటే జలసాలు ఒక డైలాగ్ ఉంటుంది ఒకడికి వస్తే కోపం అది సమూహానికి వస్తే విప్లవం అవుతుంది అవుతాయి చాలామందికి అర్థం కాదు ఈ రోజున మనం మాట్లాడుతూ ఉంటే ఎందుకు మీతోనే మాట్లాడాలి ఎందుకు ప్రత్యేకించి సోషల్ మీడియాలో ప్రభావితం చేసే శక్తియుక్తులున్న మీరు శతజ్ని అనగానే అందరూ ఏమనుకుంటారంటే కూర్చోబెట్టి ఒక పది మంది నా ఎంప్లాయీస్ అనుకుంటున్నారు శతజ్ని అంటే జన సైనికులు ప్రతి ఒక్కడు ప్రతి వీర మహిళ అన్యాయం కోసం తిరగబడ్డ ప్రతి ఒక్కడు శత్నిలా పేలుతాడు వైసీపీ వాళ్ళు వచ్చి ఐదు మంది ఉంటున్న పది మంది ఉంటున్న అపార్ట్మెంట్లో దాడి చేస్తే నువ్వు ప్రతి ఊరు ఊర ప్రతి వాడవాడ నువ్వు వెళ్ళాలి శతజ్ఞ అనేది ఒక అపార్ట్మెంట్లో ఉండేది శతజ్ఞ కాదు అది వాళ్ళ మనస్తత్వానికి మనం ఏం సమాధానం చెప్తాం ఇది నేను దీనికి జనసేన ఆవిర్భావానికి చాలా నలిగాను పార్టీ పెట్టాలా లేదా అంటే దానికి ముందు మీకు తెలియజే అంటే నేను చెప్తాను